Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి గత భయానకమైన కాలం కరోనా సమయంలో తెలంగాణ ఆనందయ్యగా పేరు పడిన ఆనందం గారి దగ్గర మనం ఉన్నాము. మరి వీరు అప్పటి నుంచి అనువంశిక వైద్యంలో రాణిస్తూ ఒక అద్భుతమైన రీతిలో సామాన్య ప్రజానికి కానీ దేశ ప్రజలకు కానీ ఆరోగ్యవంతులుగా చేయడానికి ఈయన ద్వారా కొన్ని ఔషధాలు ఇస్తున్నట్టు తెలిసింది. వారిని అడిగి తెలుసుకుందాం. ఆనందయ్య గారు బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
గతంలో ఎప్పుడో మరి 3 సంవత్సరాల క్రితము కరోనా సమయంలో ఒకసారి మిమ్మల్ని సందర్శించడం జరిగింది.
ఓకే
మరి అప్పటి నుంచి ఈ మధ్య కాలంలో మనం కలవలేదు.
ఓకే.
ఈ మధ్య బయట వినికి వినబడుతుంది, మరి ఈ ఆనందం గారు ఇప్పుడు అందరికీ చాలా ప్రమాదకరమైన షుగర్ వ్యాధి అంటే మధుమేహానికి సంబంధించింది ఏదో తయారు చేశారు, దానివల్ల చాలామంది ఉపశమనం పొందుతున్నారని తెలిసింది. నిజ నిజాలు తెలుసుకుంటానికి మిమ్మల్ని కలవటానికి వచ్చాం సార్. మరి మీరు diabetes కు అంటే చక్కెర వ్యాధికి సంబంధించిన ఎటువంటి మందు తయారు చేశారు, ఏ రకంగా వాడాలి, దానివల్ల ఫలితం పొందిన వారు ఏమైనా ఉన్నారా?
చాలామంది ఉన్నారండి. చాలా బాగా పనిచేస్తుంది ఆ మెడిసిన్.
చెప్పండి.
మరి ఇది మెడిసిన్ ఇదండి, చూడవచ్చు మీరు.
అచ్చా, ఆనందం ఆయుర్వేద.
మధునాశిని, దీని పేరు మధునాశిని, diabetes స్పెషల్ మెడిసిన్ ఇది. మరి షుగర్ వ్యాధి గ్రస్తులకు ఇది నెంబర్ 1 మెడిసిన్గా పనిచేస్తుంది. ఇప్పుడు మన దేశంతో పాటు ప్రపంచ దేశాల్లో వేరే వేరే దేశాల్లో చాలామంది వాడుకుంటా ఉన్నారు.
అచ్చా, ఓకే,
మరి ఇది వాడడం ద్వారా 15 రకాలైనటువంటి జబ్బులను సరిచేస్తుంది.
వావ్.
ఓకే, వాటితో పాటు షుగర్ పేషెంట్ ఇది వాడినటువంటి ప్రతి ఒక్కరు ఒక్కొక్క కొత్త జబ్బు మీద కూడా పనిచేసినట్లుగా మాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు.
రిపోర్ట్స్ వచ్చాయి.
మేమే పరిశాన్ అవుతా ఉన్నాం, ఇంత బాగా పనిచేస్తుంది ఈ మెడిసిన్ అని.
అచ్చా అచ్చా అచ్చా,
దీంట్లో 27 ఔషధాలు కలిశాయండి.
ఆహా,
మరి ఇది తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఆయుష్ డిపార్ట్మెంట్లో దీన్ని పరిశోధన చేయించాం. సర్టిఫైడ్ మెడిసిన్ అండి ఇది.
అచ్చా, సర్టిఫికేట్ ఇచ్చారా మీకు?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇది వాడడం ద్వారా మంచి ఆరోగ్యము కలుగుతుందని చాలామంది మా పేషెంట్ చెప్పడం మేము వింటున్నాం.
ఓకే సార్, ఇది పౌడరా, ట్యాబ్లెటా, లేకుంటే లిక్విడా?
పౌడర్ అండి, పౌడర్ అది.
పౌడరా? అచ్చా అచ్చా సార్,
అంటే మనం దీన్ని ఉదయం సాయంత్రము 2 పూటలు ఒక స్పూన్ చొప్పున, అంటే 2 గ్రాముల చొప్పున పూటకు అయితే ఒక గ్లాసుడు నీటిలో కలిపి కొంచెం మరిగించి తాగి తీసుకున్నట్లయితే మరి షుగర్ లెవెల్స్ 20 రోజుల్లో నార్మల్కి వస్తుంది.
ఓకే. అచ్చా.
అది 500 ఉండని 400 ఉండని మనకు 100, 120 వరకు తగ్గాల్సిందే.
అటువంటి పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా మీ దగ్గర?
చాలామంది ఉన్నారండి. నేను మరొక వీడియోలో మీకు వారందరినీ చూపిస్తాను, తీసుకొస్తాను.
చూపిస్తారా? ఓకే సార్, మరి దీనికి సంబంధించిన ఇప్పుడు ఈ పౌడర్గా రూపుదిద్దుకున్నది అని చెప్పారు కదా, దీనికి ఎటువంటి అంటే చెట్లకు సంబంధించిన మూలికలా లేకుంటే ఆకు బెరడు వాడుతుంటారా?
ఓకే, ఆధారం
దీనికి సంబంధించిన మూలికలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మరి?
మేము మాకు దగ్గరలో ఉన్న అడవి ఉందండి, గాంధారికిలా, మరి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం.
ఓకే. ఆహా. అంటే
చాలా విలువైనటువంటి ఔషధ సంపద ఉంది అక్కడ.
ఓకే.
మరి అక్కడ నుంచే తీసుకొస్తాం, అడవుల నుంచి తీసుకొచ్చేస్తాం. దగ్గర దగ్గర 27 ఔషధాలతో తయారు చేయబడింది ఇది. చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే సార్, మీరు చెప్తున్నారు ఇది. మరి చాలా మందిలో ఒక సందేహం ఏంటంటే ఇది ఆయుర్వేదిక్ మెడిసినా లేకుంటే నాటు వైద్యమా లేకుంటే అనువంశికంగా వచ్చేదా అనే విషయాలు కొద్దిగా వ్యూవర్స్ కూడా డైలమాలో లేకుండా మీరు క్లియర్గా చెప్తే బాగుంటుంది.
ఓకే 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 అండి. ఇది నేనైతే అనువంశిక వైద్యుణ్ణి.
ఓకే.
మా తాతల నాటి నుండి మేము వైద్యం చేస్తూ ఉన్నాం. మనకు స్వాతంత్రం రాకముందు నుండే మేము వైద్యం చేస్తూ ఉన్నాం. మా తాతలు వైద్యం చేసేవారు.
ఓకే.
మరి అనువంశికంగా తరతరాల నుంచి ఒక 400 సంవత్సరాల నుంచి మా కుటుంబంలో వైద్యం ఉంది.
ఓకే.
ఇప్పటి వరకు మా చిన్నాయనలు, మా నాయన, నేను, మా పిల్లలు వైద్యం చేస్తూనే ఉన్నాం.
ఓకే.
కాబట్టి ఆ రూపకంగా మాకు వందలాది ఔషధాలు మా అంబుల పొదిలో ఉన్నాయి.
ఓకే.
కాబట్టి వీటి ఉండడం ద్వారా మంచి మంచి గ్రంథాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ చదివి అధ్యయనం చేసి నేను ఈ మెడిసిన్ కనిపెట్టడం జరిగిందండి.
ఓకే. అచ్చా. అచ్చా. అంటే మీ పెద్దవారి ద్వారా వంశపారంపర్యంగా వస్తూ వాళ్ళు రచించిన పుస్తకాలు అవి ఇవి చదివి దీన్ని ఇంకొంతగా మీరు మీ అనుభవాన్ని జోడించి ఇంకా డెవలప్ చేస్తున్నారట.
అవునండి, అభివృద్ధి చేసి డెవలప్ చేసాం.
ఓకే సార్, ఎందుకంటే సామాన్య ప్రయాణిక ముఖ్యంగా భారతదేశంలో ఈ diabetes తో చాలామంది బాధపడుతున్నారు. మరి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి ఆనందం గారు మధునాశిని అని చెప్పారు కదా, మధునాశిని. మరి వీరు ఈ మందు వాడి చాలామంది మరి షుగర్ వ్యాధి నుంచి తగ్గుముఖం పట్టినట్టుగా వీరు చెప్తున్నారు. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరి వారిని కూడా కలుద్దాం. అంటే దీన్ని వాడి ఎంతమంది బాగయ్యారు ఏంటి, మళ్ళీ దట్ ఆయుష్ వారి సర్టిఫికెట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందని చెప్పారు, చూపించారు, నేను చూశాను అది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ముఖ్యంగా భారతదేశాన్ని బాధిస్తున్న వ్యాధులలో diabetes చక్కెర వ్యాధి అనేది చాలా భయంకరమైనది. మరి వీరు అనువంశిక వైద్యులుగా మరి ఆనందం గారు చాలా చక్కగా దీన్ని విశ్లేషించి చెప్తున్నారు. పరిశోధించి మరి దీనికి సంబంధించిన ఈ ఔషధం తయారు చేసినట్టు మనకు తెలుస్తుంది. ఏమైనప్పటికీ సార్ మీ పరిశోధన సక్సెస్ కావాలని, ప్రజలందరూ కూడా మరి మీ ఔషధాన్ని వాడి బాగుండాలని మేము కోరుకుంటున్నాం. అదే రకంగా మరి ఇప్పుడు ఓన్లీ మీరు మీ అనువంశిక వైద్యంలో ప్రత్యేకించి ఈ షుగర్కు మందులే తయారు చేస్తున్నారా, వేరే వ్యాధులకు ఏమైనా
వేరే వేరే వ్యాధులకు చేస్తామండి. అన్ని రకాల వైద్యము మా దగ్గర ఉంది.
Okay ఓకే
మీకు దేనికి కావాలంటే దానికి నేను చూపిస్తాను.
ఓకే ఓకే
ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి ఔషధాన్ని తయారు చేసి మేము ఇస్తూ ఉంటాం.
okay okay.
మోకాళ్ళ నొప్పులు కావచ్చు, షుగర్ కావచ్చు, కరోనా కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, సంతానలేమి కావచ్చు, మరి చర్మ వ్యాధులకు సోరియాసిస్ కావచ్చు, కుష్టు కావచ్చు, రింగ్ వామ్ కావచ్చు, దేనికైనా మేము ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఔషధాలు తయారు చేసి మేము ఇస్తాం.
అచ్చా. ఈ చర్మ వ్యాధులకు సంబంధించిన అచ్చా. మరి ఇటువంటి మందులు వాడినప్పుడు పథ్యాలు వాడాలి అని పెద్దలు అంటుంటారు, పథ్యం ఏమైనా ఉంటుందండి మీరు?
పథ్యము తప్పకుండా చేయాలండి. పథ్యం చేసినప్పుడే ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఈ ఉదాహరణకు ఈ మధునాశిని వాడాలంటే ఏం పథ్యం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా మనము చికెను, మటను, గుడ్లు, చేపలు తినకూడదండి.
అంటే నాన్ వెజ్ తినకూడదు.
నాన్ వెజ్ అస్సలు తినకూడదు. దాంతోపాటు ఆలుగడ్డ కూడా తినకూడదు.
ఓకే.
చింతపండు వాడకూడదు. ఒకవేళ చింతపండు వాడినట్లయితే ఈ మెడిసిన్ యొక్క పవర్ తీసేస్తుంది.
అచ్చా, టమాటా వాడచ్చా?
టమాటా వాడుకోవచ్చు.
Okay okay. అంటే ఇప్పుడు మీరు అన్నది వాస్తవమే, చాలా మంది తగ్గింది అంటుండ్రు కదా, ఎంతకాలం వాడాల్సి ఉంటుంది మరి ఇది?
ఇది 6 నెలల కోర్స్ అండి.
అచ్చా, 6 నెలల course.
6 నెలలు వాడినట్లయితే పూర్తిగా షుగర్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి.
Okay
మన ప్రాంక్రియాస్ గ్రంథి తిరిగి మళ్ళా పనిచేస్తుంది.
okay okay. Wonderful wonderful. Okay Anandam గారు, షుగర్కు మరి ఇది వాడటానికి ఇప్పుడు మన వీడియో చూసి చాలా మంది ముందుకు రావచ్చు.
ఓకే
మరి వాళ్ళు గతంలో కూడా కొన్ని ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉండి ఉంటారు కదా, అవి ఇవి మరి రెండు ప్యారలల్గా వాడచ్చా?
ఓకే. వాడినా తప్పేం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
ఇది మనకు ఆహారం లాగానే పనిచేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఆహారము ఔషధము రెండు విధాలుగా పనిచేస్తుంది.
ఓకే.
ఆడడం వల్ల మనకేమవుతుందో అనే భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అచ్చా,
అది చాలా బాగా పనిచేస్తుంది.
వెరీ గుడ్, చాలా చక్కటి విషయాలు చెప్పారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ మందు వాడి ఎవరెవరైతే వారికి షుగర్ లెవెల్స్ తగ్గినాయి వారిని కూడా ఇంటర్వ్యూ చేద్దాము. దీనికి సంబంధించిన ఆనందం గారి అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆల్రెడీ డిస్ప్లే కూడా చూపిస్తాను. ఎనీ ఆనందం గారు చక్కటి విషయాలు చెప్పారు సార్,
ఓకే, మా ఫోన్ నెంబర్ అండి.
చెప్పండి.
నా పేరు ఆనందం. మరి మా ఫోన్ నెంబర్ 9849426524. ఈ నెంబర్కు ఫోన్ చేయండి, మీకు ఈ మెడిసిన్ పంపిస్తామండి. మీకు ఎవరికైనా ఈ మెడిసిన్ కావాలనుకుంటే. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.